మగువ మనసు అందాల ఉదయ తారక, ప్రపంచానికి వెలుగునిచ్చే దీపిక. ఆమె ఎద కాశ్మీరులోయ పర్వతం. ఆమె నవ్వు ఒక ప్రేమ పరిమళం. ఆమె నేత్రాలు వసంతపు హారాలు. ఆమె కురులు సాగరాల అలలు. ఆమె సోయగం హంసనడకల వయ్యారం. ఆమె కట్టు వెన్నెల రాత్రి సింగారం. ఆమె మాటలు మధురమైన సంగీతం. ఆమె చూపులు చుక్కల రాత్రి సౌందర్యం. ఆమె మనసు మంచు వెన్నెల. ఆమె స్పర్శకు పాడెను కోయిల. ఆమె హృదయం విశాల సముద్రం. ఆమె సరసం సాగర మదనం. ఆమె అమాంతం దివి నుండి భువికి దిగి వచ్చిన దేవకన్య. నిజమైన అందం ఎక్కడున్నదంటే ఆమె మనసులోనే.